ఒక యాభై వేల పుస్తకాల దాకా అది ప్రజాబాహుల్యంలోకి వెళ్ళింది. ఆ తరువాత ఆయన అనేక పుస్తకాలు విజ్ఞాన శాస్త్రవేత్తల గురించి ఆయన అడిగి జరిగిన ఈ మానవాళికి ఉపయోగకరమైనవి అని చెప్పి ఆయన అడిగితే ఎంతో వాటిని డిక్టేట్ చేసి ఒక మంచి పుస్తకాన్ని, చాలా క్లిష్టమైనటువంటి మానవ శరీర ధర్మశాస్త్రం అనేటటువంటి దాన్ని ఆయన అనువదించడం జరిగింది. ఇప్పటికీ అది ఆ పుస్తకాలు ప్రచారంలో ఉన్నాయి. ఆ విధంగా అటు కళా రచయితగా, తర్వాత శాస్త్రీయమైనటువంటి దృక్పథం కలిగినటువంటి జోహార్ పర్చూర్ రాజారాం గారు,
జోహార్ డాక్టర్ పర్చూరు రాజారాం గారు.
జోహార్ డాక్టర్ పర్చూర్ రాజారాం.
చూడండి సార్, సార్ ఇక్కడ ఇక్కడ సార్ రండి సార్, డాక్టర్. మేడం కొంచెం దగ్గరకు ఉండరా సార్, దగ్గర
మాది ఎడ్లపల్లి గ్రామం సార్ డాక్టర్ గారు.
సార్ నుంచోండి
మా నాన్నగారి పేరు మన్నె అమరయ్య. నాన్నగారి నుంచి పరిచయం. మన్నె అమరయ్య మాజీ సర్పంచ్. మామగారి చేను పక్కనే మా చేను కూడా తూర్పు.
సార్. ఇటు చూడండి, ఇక్కడ చూడండి సార్. సార్
మా మీరు కూడా మా మీరు కూడా.
సార్ కొంచెం దగ్గర ఉండండి. సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
మా గురువు గారు అరసం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వల్లూరు శివప్రసాద్ పురస్కారాన్ని ఇప్పుడే స్వీకరించిన సాహిత్యవేత్త, సహృదయులు, హృదయరోగ వైద్యులు డాక్టర్ పాటిబండ్ల దాక్షిణ్యమూర్తి వారికి నమస్కారాలు, అభినందనలు. వేదిక పైన ఈ పురస్కారాన్ని అందించిన మా అమ్మాయి అజిత, పరుచూరి అజితకి, వేదిక ముందు ఆశీనులైన మా కవిత మమతలకు, డాక్టర్ రాజారాం గారి అభిమానులు, నేను విశాలాంధ్రలో నిన్న నాదొక వ్యాసం వచ్చింది. ఎనిమిదిన కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని ఢిల్లీలో స్వీకరించాను. తొమ్మిదవ తేదీన మా సాహిత్య ప్రయాణం, మాకు పురస్కారం లభించిన పుస్తకం గురించి మాట్లాడమన్నారు. ముందు రాసి పంపించమన్నారు. రాసి పంపించాను. ఆ వ్యాసం చివరిలో నేను ముగ్గురు పేర్లు ప్రస్తావించాను. నన్ను అభ్యుదయ రచయిత సంఘానికి పరిచయం చేసిన ఆంధ్రలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, అభ్యుదయ సాహిత్యవేత్త పులుపుల వెంకట శివయ్య గారికి, నన్ను తీర్చిదిద్దిన డాక్టర్ పరుచూరి రాజారాం గారికి, నన్ను ఎంతగానో ప్రోత్సహించిన సాహితీవేత్త, అనువాదకులు కొండేపూడి శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు తెలియజేశాను. వారిని స్మరి కుటుంబానికి జేజేలు పలికారు. రాజారాం గారిని ప్రత్యేకంగా ఎందుకు పేర్కొనాల్సి వచ్చింది అనేది కూడా ఒక రెండు మూడు నిమిషాలు నేను చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి నాకు వారితో అత్యంత సాన్నిహిత్యం. వారి ముగ్గురు ఆడపిల్లలతో పాటు దాదాపు నేను అక్కడ ఒక అబ్బాయిగా పెరిగాను. పెంచారు, ప్రేమించారు. వారు వారి సతీమణి సుశీల గారు, వాళ్ళ నాన్నగారు సీతారామయ్య గారు. లేదా కథ రాసిన రాజారాం గారే ఫస్ట్ శ్రోత. నిజానికి తర్వాత ఇప్పుడు తెలిసింది ఆయన ఎంత ఇబ్బంది పెట్టానో ఆ కవిత్వం, ఆ కథలు ఇవన్నీ రాసి అని చెప్పి. తొలి రోజుల్లో అటువంటి సాహిత్యమే మామూలుగా నాలాంటి పిల్లలు రాసేవాళ్ళు. అంటే ఇప్పుడే పెద్దలు, ఏదో అదిరిపోయే సాహిత్యం రాస్తున్నాను రాశానని కాదు, కానీ ఆ రోజుల్లో నాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, ఏదో నాలుగు లైన్లు కవిత రాసి చేసుకెళ్తే కానీ ఎంత ప్రోత్సహించేవాడు. నేను ఆయనకి రేపటిలోకి కవితా సంపుటిని అంకితం ఇస్తూ కూడా ఒక మాట రాశాను. ఏం రాశాను అని అంటే, రాజారాం గారు సాహిత్యానికి సంబంధించి ఒక ఆదర్శ పాఠశాల. ఆయన అందరూ ఒక ఆదర్శంగా తీసుకోవాలి. సాహితీవేత్తలు ప్రముఖులందరూ తీసుకుంటే చాలామంది కుర్రాళ్ళను తయారు చేయొచ్చు, యువకవులను తయారు చేయొచ్చు అని చెప్పి నేను రాశాను. మరొక మాట అంకితం ఇస్తూ ఏం రాశాను అని అంటే, జీవితంలో రాజారాం గారు ఎవరన్నా మీరు ఏం సాధించారు అని అడిగితే ఇదిగో మా లక్ష్మీనారాయణ అని చెప్పి చెప్తాడని కూడా నేను రాశాను. నిజానికి ఈరోజు ఆయన ఉంటే మొన్న డిసెంబర్ పన్నెండవ తారీఖున, డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున నాకు పురస్కారం అందిస్తున్నట్టుగా ప్రకటన వచ్చింది. మామూలుగా ఫస్ట్ ఆయనకే చెప్పేవాడిని. ఆయన రెండు వేల ఒకటి నవంబర్ పదిహేను చనిపోయారు. లేకుంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్దెనిమిదిన ఆ ఆనందంతో చచ్చిపోయి ఉండేవాళ్ళు. అంత అభిమానం నేనంటే, అంటే ఆయన తయారు చేసిన బిడ్డ నేను, అందుకని చెప్పి ఆయనకి నా మీద అంత ప్రేమ. ఆ తర్వాత మేమందరం ఒక పదిహేను ఇరవై మంది యువకులు అక్కడ తయారయ్యాం. అరసాం ఆయన నిర్మాతల్లో ఒకడు. ఆరవ మహాసభ గుంటూరులో జరిగినప్పుడు ఇక్కడ గూడవల్లి నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆహ్వాన సంఘానికి గూడవల్లి నాగేశ్వరరావు గారు అధ్యక్షులు, ఆహ్వాన సంఘానికి డాక్టర్ రాజారాం గారు ప్రధాన కార్యదర్శి. డెబ్బై మూడు ఆగస్టు పది, పదకొండు, పన్నెండు తేదీల్లో జరిగిన ఆరో మహాసభకి వారు చాలా కృషి చేసిన కార్యకర్త. అభ్యుదయ సంఘ పునర్నిర్మాణంలో రాజారాం గారి పాత్ర చాలా గుర్తుంచుకునేది జరిగింది. అలాగే అభ్యుదయ రచయితల సంఘానికి ఒక కేంద్రంగా గుంటూరుని మలిచిన వ్యక్తి కూడా రాజారాం గారే. మమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చి మమ్మల్ని అందరినీ బాగా ట్రైనింగ్ చేసి కార్యకర్తలుగా ఆయన ఉంచారు, మాకు అభివృద్ధి చేశారు. అలా కార్యకర్తలుగా కూడా మమ్మల్ని తీర్చిదిద్దారు. వారు వెళ్ళిపోయారు, కానీ వారు ఏ మార్గ అనేక పుస్తకాలు మేము అభ్యుదయ సంఘం తరఫున ప్రచురించడం జరిగింది. ఆ కృషిని ఇంకా ఇంకా కొనసాగిస్తూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. రాజా నర్సింగ్ హోమ్ పెట్టారు. అట్లా తెనాలికి ఇద్దరికి సంబంధం, మాది తెనాలి మీది తెనాలి, ఓకే. అదే కాకుండా ఇద్దరు పాపులర్ సైన్స్ తొమ్మిది ప్రచురణ పొందిందంటే ప్రచురణకు రెండు వేలు పద్దెనిమిది వేల కాపీలు ఇప్పుడు అమ్ముతున్నాయి, ఇంకొక ఇరవై వేలు ముప్పై వేలు అమ్ముతారు. అంత గొప్ప మాకు పాపులర్ సైన్స్ అని అంటే మా విశాలాంధ్రకు ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది డాక్టర్ పరుచూరి రాజారాం గారు అని చెప్పి.
ఎందుకంటే మాతో పాటు మా ముగ్గురితో పాటు తను కూడా మాతో కలిసి పెరిగాడు కనుక ఈసారి ఇంకా ఇంకా చాలా ఆనందంగా ఉందండి. తనకి అవార్డు కూడా మొన్ననే తీసుకున్నాడు కనుక ఈ అవార్డు స్వీకరిస్తున్నందుకు దక్షిణామూర్తి గారికి ధన్యవాదాలు.
సాహితీవేత్తలు అందరినీ కలుసుకోవటం మాకు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు పేరు పొందారు. అలాగే మరొక సాహిత్య అకాడమీ పాపినేని శివశంకర్ గారు ఇక్కడ ఉండటం నా అదృష్టం. ఎంతోమంది పరి సన్నిహితుల్ని ఇప్పుడు సభలో కలుసుకోవటం. రాజారాం గారు నాకు బాగా పరిచితులు. నేను అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది వరకు ఈ ఊళ్ళోనే మెడికల్ కాలేజీలో డాక్టర్ కోదండరావు గారి అమ్మాయి ఇప్పుడు ఇక్కడే ఉంది, వారి దగ్గర అసిస్టెంట్గా వద్దులే పట్టుకో, వారి అసిస్టెంట్గా పనిచేస్తున్నప్పుడు రాజారాం గారు శోభనాద్రి గారి దగ్గర అసిస్టెంట్ అక్కడండి, శోభనాద్రి గారి దగ్గర అసిస్టెంట్, బాగా పరిచయం, మంచి పర్సనాలిటీ, ఆ సాత్వికుడు, అందరితో ఆప్యాయంగా పలకరించేవారు.
మీరు అదలే నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
తర్వాత డర్మటాలజిస్ట్గా ప్రైవేట్ ప్రాక్టీస్ అంతే అమ్మా, గవర్నమెంట్లో నాలుగైదు ఏళ్ళు నాలుగు తర్వాత భేదాలు వెళ్ళి తెనాలి. సరే, మొదటి నుంచి చిన్నప్పటి నుంచి మా ఇంటి ఎదురుగానే లైబ్రరీ ఉండేది. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల యాభై యాభై నాలుగు నేను ఎస్ఎల్సి రాకముందే రోజు మూడు పేపర్లు చదివేవాడు, ప్రభా పత్రిక, విశాలం. ఆ విధంగా అట్లాగే ఆ పండితులు వాళ్ళందరితో పరిచయాలు, వాళ్ళని పరిచయం చేసుకోవటం, వారి పట్ల భక్తి గౌరవాలు, అలాగే స్వాతంత్ర్య యోధుల గురించి కూడా అభిమానం ఉండటం, ఆ విధంగా సాహిత్య రంగం మీద కూడా నాకు అభిమానం కలిగింది. ఆ విధంగా నేను డెబ్బై మూడులో పెట్టిన దగ్గర నుంచి ఏదో నేను సేవ చేయాల చేశాను అని కాదు, అనేక మంది గొప్పవారికి పరిచయాలు చేసుకుని ఆ విధంగా నా జీవితాన్ని అభివృద్ధి చేసుకున్నాను. తర్వాత గాంధీలో అభ్యుదయవాదం రెండు నాకు ఇష్టం చిన్నప్పుడు. గాంధీ గారి భావాలు ఇక్కడ ఉన్నారు, బోయపాటి నాగేశ్వర గారి కూతురు అల్లుడు ఉన్నారు, శ్రీనివాసరావు గారు. ముప్పై ఏళ్ళ నుంచి అనుబంధం వారితో. గాంధీజీ ఆశయాల్ని హిందీ నేర్పటం, రావటం, అడగటం ఇట్లాంటి ఎన్నో చేసేవారు. ఆ సభని స్థాపించారు. వెలువలు సీతారామయ్య గారు అధ్యక్షుడు అయిపోగానే చనిపోగానే నేను అర్హత లేనప్పటికీ నన్ను అధ్యక్షుడిగా ఉంచారు. ఈ ముప్పై ఏళ్ళు ఆ సభ జరుగుతుంది. తర్వాత కోదండరావు గారే కాకుండా ఎంతోమంది డాక్టర్ల దగ్గర నేను శిక్షణ పొందాను. ఎంబీబీఎస్లో, ఎండీలో ఆయన స్టూడెంట్, నేను అసిస్టెంట్గా ఆయన దగ్గర చేశాను. తర్వాత రఘురామన్ గారి దగ్గర చేశాను, సి మల్లికార్జున గారి దగ్గర చేశాను. అట్లాగే ఉత్తమ ఫిజిషియన్స్ అయిన సి చల్లపల్లి సాంబశివరావు గారు, సి మల్లికార్జున గారు, వీళ్ళందరి దగ్గర కూడా సన్నిహిత సదాశివరావు గారు సాహిత్యపరంగా ఆయనే నన్ను ప్రోత్సహించారు. మీరు వ్యాసాలు రాయండి, సాహితీ సదస్సులు ఇక్కడ జరిగేది లక్ష్మీపురం. ప్రతి నెల ఒక కవి జాషువా, తుమ్మల సీతారామమూర్తి, సంజీవదేవ్, పివి నరసింహారావు, కొండవీటి వెంకటకవి, ఎంతమంది వచ్చేవారు ఆ గొప్ప మహనీయులు. అలాగే నా జీవితంలో ఆవుల సాంబశివరావు గారు మానవతావాది, సంజీవదేవ్ గారు తుమ్మపూడి తెనాలి గారు, ఆ ఇద్దరితో నలభై ఏళ్ళ నుంచి సహకరించాను. వారి భావాలు నా మీద ప్రభావం ఉంది. ఎందుకంటే మానవులందరూ సమానమే. దేవుడు ఉన్నారని నమ్మినా నమ్మకపోయినా మానవుల్లోనే దేవుడిని చూశారు వీళ్ళందరూ, ఈ మహనీయులందరూ. ఆ విధంగా మీ అందరితో ఎంతోమంది వచ్చారు. అరుణ్ గారు చాలా చాలా ఎక్కువ దూరం. నీలాదేవి మా గురువు గారి కూతురే. అంతకుముందు ఎస్ఐ గారు గుర్తులేదు కానీ
అభ్యుదయ సాహితీవేత్త అభ్యుదయ సాహితీవేత్త ప్రసిద్ధ వైద్యులు డాక్టర్ పరుచూరి రాజారాం వారి పేరిట అభ్యుదయ రచయిత సంఘం గుంటూరు జిల్లా శాఖ వారి కుటుంబం సహకారంతో ఏర్పాటు చేసిన సాహితీ పురస్కారాన్ని ఈరోజు ప్రసిద్ధ వైద్యులు, పాపులర్ సైన్స్ రచయిత అయిన తెనాలికి చెందిన డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి గారికి అందజేశాం.
పొర్లూరు అనేక మంది మధ్య అనేక డాక్టర్స్ రాసినటువంటి సాహిత్యాన్ని ఓ సంకలనంగా కూడా తీసుకురావడం, ప్రత్యేకించి ఎలా దాదాపు మా జరిగింది కూడా.
Guntur district senior citizens association కార్యాలయంలో
వైద్యంలో మనకెంతో పేరు తెచ్చుకున్నటువంటి
మంగళవారం సాయంత్రం జరిగిన సభలో వల్లూరు శివప్రసాద్ గారు అధ్యక్షత వహించిన ఈ సత్కార సభలో రాజారాం గారి అమ్మాయి డాక్టర్ పరుచూరి అజిత్ గారు ఈ పురస్కారాన్ని దక్షిణామూర్తి గారికి అందజేశారు. దక్షిణామూర్తి గారు పాపులర్ సైన్స్ రచయితగా, సాహితీవేత్తగా విస్తృతంగా కృషి చేశారు.
చికిత్స
వారు ప్రచురించిన అనేక పుస్తకాలు పునర్ముద్రణలు పొంది తెలుగు వైద్య రంగానికి, సాహిత్య లోకానికి చాలా సుపరిచితాలయ్యాయి.
ఆయన కూడా, నేను కూడా ఒక వారు కూడా మంచి కవి. చాలామంది
అలాగే డాక్టర్ రాజారాం గారు వారు అభ్యుదయ సాహిత్యం పట్ల ఎంతో ప్రేమ కలిగిన వ్యక్తి, గొప్ప రచనలు చేశారు.
డాక్టర్ పి చంద్రశేఖరరావు ఆయన కూడా డాక్టర్.
అలాగే అభ్యుదయ రచనల సంఘాన్ని గుంటూరు జిల్లాలో, రాష్ట్రంలో అభివృద్ధి చెందటానికి ఎంతో కృషి చేసిన వ్యక్తి.
సాహిత్యంలో రాజారాం గారు కానీ
వారికి నివాళులర్పిస్తూ ఈరోజు ఈ పురస్కార సభను నిర్వహించింది అభ్యుదయ సంఘం గుంటూరు జిల్లా శాఖ.
పాపులర్ సైన్స్ అంటే వైద్య వైద్యం కానీ ఏదైనా.
ఓకే.